అమ్మమ్మ, ఏమేమి వేసి చేసినావు అమ్మమ్మ ఈ మురుకులు?
మినపప్పు నానబెట్టిన, రుబ్బిన మెత్తగా.
ఆ, ఆ,
జొన్నపిండి ఒక కప్పు, మినపప్పు రెండు కప్పులు జొన్నపిండి, అందులో ఉప్పు, కారము, నువ్వులు, జీలకర్ర, వాము వేసి.
ఆ, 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 ఆహా. మరి జొన్న పిండితోనే ఎందుకు చేసినావు అమ్మమ్మ? అందరు వరిపిండితోని మురుకులు చేయడం చూసినా కానీ ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నా నేను జొన్న పిండితో మురుకులు చేయడము.
మరి మరి షుగర్ ఉండేవాళ్ళు బియ్యం పిండితో తింటే ఎక్కువ అవుతుంది కదా, అందుకని జొన్న పిండి అయితే వాళ్ళకు కూడా తినాలని ఇష్టం ఉంటుంది కదా.
ఆ, ఆ, అవునవును.
మరి ఇక బియ్యం పిండితో తింటే మళ్ళీ షుగర్ ఎక్కువ అవుతుంది.
ఆ. ఎన్ని రోజులు నిలువ ఉంటాయి అమ్మమ్మ?
ఉండొచ్చు, పదిహేను రోజులు పెట్టుకోవచ్చు, ఏం కాదు.
ఏం కాదా? సేమ్ వరిపిండి మురుకుల్లాగానే ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
ఉంటాయి, ఏమేమి ఉండదు.
ఆహో, చాలా thanks అమ్మమ్మ, మంచిగా వంట మాకు చెప్పినందుకు.
ఇక కావాలంటే అల్లం వెల్లిపాయ కూడా వేసుకోవచ్చు.
ఇందులోనా? ఆ. ఇంకా నువ్వు ఇట్లా షుగర్ పేషెంట్స్కి ఏమేం చేస్తావు అమ్మమ్మ వెరైటీస్?
ఇంకేం చేయనమ్మా, తర్వాత చెప్తా.
తర్వాత చెప్తావా? ఓకే ఓకే అమ్మమ్మ, thanks.